ఓటర్ జాబితాలో అవకతవకలపై భారతదేశ వ్యాప్తంగా కూడా ఈసీ అన్యాయం అన్యాయం చేసిందని చెప్పి, ఈసీ మరియు బీజేపీ ఖమ్మం పార్టీ అన్యాయం చేసిందని చెప్పి రాహుల్ గాంధీ గారు మొన్న ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి భారతదేశ ప్రజలందరికీ కూడా తెలియజేశారు. దీనికి ఈసీ ఇప్పుడు కూడా సమాధానం చెప్పట్లా. రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక గంటకే ఎలక్షన్ కమిషన్ మన వెబ్సైట్ ఉంటుంది, మన ఓటర్ సంబంధించింది ఓటర్ దాంట్లో ఎలక్షన్ అసలు మొత్తం అంతా దాన్ని బ్లాక్ చేసి పడేశారు. ఒక రెండు రోజులు మూడు రోజుల దాకా అసలు ఆ పనే పని చేయలేదు. ఎన్ని ఒక ఒక ఇంట్లో రెండు వందల ఓట్లు, ఒక ఇంట్లో ఎనభై ఆరు ఓట్లు, అలాగా భారతదేశ వ్యాప్తంగా కొన్ని లక్షల ఓట్లు ఇలా ఓట్ చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు మన భారతదేశ ప్రజలందరికీ తెలియజేశారు. వెంటనే ఈసీని వెంటనే డిమాండ్ చేస్తున్నాం. మా భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ తరఫున వెంటనే డిమాండ్ చేసి ఇలాంటిది ఇలా ఈ అన్యాయాన్ని వెంటనే అరికట్టాలని చెప్పి, ఇలాగ ప్రజాస్వామ్యంలో సామాన్యుడు ప్రతి ఒక్కరు కూడా ఎంతో మనస్ఫూర్తిగా ఓటేస్తారు. ఆ ఓటుకి హక్కుని భంగం కలిగించేలాగా ఈసీ చేస్తుంది. దానిపై మీరు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి ఈసీని డిమాండ్ చేస్తున్నాం. అలాగే నిన్న రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారితో ప్రియాంక గాంధీ గారు సుమారు మూడు వందల ఎంపీలు మన పార్లమెంట్ ఢిల్లీ పార్లమెంట్ నుంచి బయలుదేరి ఈసీ ఎలక్షన్ ఆఫీస్ బయలుదేరితే ఎంతో అక్రమంగా మన వేల మంది పోలీసులు పెట్టి రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, అలాగే మన సాటి ఎంపీలు సుమారు ఒక మూడు వందల మంది ఎంపీలు అందరినీ కూడా అరెస్ట్ చేసి ఇది మేము మన భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున కంపల్సరీ ఖండిస్తున్నాము. ఓటు హక్కు మన అందరికీ ఉంటుంది, ఇలాంటి ఓటు చోరీ జరగకుండా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే డెబ్బై ఒక నియోజకవర్గం కాదు, ఒక రెండు నియోజకవర్గం డెబ్బై ఎంపీ స్థానాల్లో ఇలాంటి అవకతవకలు జరిగాయని చెప్పి మా రాహుల్ గాంధీ ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలిసింది. అలాగే బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి, రాబోయే ఎలక్షన్లు అక్కడ కూడా చాలా చోట్ల అన్యాయంగా ఓట్లు ఉన్నాయని చెప్పి తెలిసింది. వెంటనే ఈసీని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే చర్య తీసుకుని ఇలాంటిది తప్పులు లేకుండా చూడాలని చెప్పి తెలియజేస్తాం.
ఇంకేమంటారు?